Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ను తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని కానీ హెడ్లైన్స్ని కానీ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. నేను ఏదో విధంగా ఏదో ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కానీ ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పిస్తాను. నేను అన్ని రకాల ఆర్టికల్స్పై వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా భాషపై పట్టు అంటే గ్రిప్ ఆన్ లాంగ్వేజ్. చూడాలి జాగ్రత్తగా, మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. గ్రిప్ ఆన్ లాంగ్వేజ్ అంటే భాషపై పట్టు. గ్రిప్ అంటే పట్టు, ఆన్ లాంగ్వేజ్ భాషపై. కథలు వినడం ద్వారా పిల్లలకు మంచి భాషా పరిజ్ఞానం వస్తుంది. ఇక్కడ పిల్లలకు మంచి భాషా పరిజ్ఞానం వస్తుంది అని అన్నాం కాబట్టి ఇక్కడ పిల్లలను సబ్జెక్ట్గా తీసుకోవాలి. Children get good language skills by listening to stories. చూడాలి, చిల్డ్రన్ అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి, గెట్ అనేది వెర్బ్గా చెప్పాలి. చిల్డ్రన్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ గెట్ అనే వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ సబ్జెక్టు బహువచనం బదులు ఏకవచనం ఉంటే ఇక్కడ గెట్ అనేది వి ఫైవ్గా వచ్చి గెట్స్ అవుతుంది. కాబట్టి children get good language skills, పిల్లలు మంచి భాషా నైపుణ్యాలు పొందుతారు లేదా మంచి భాషా పరిజ్ఞానం వస్తుంది. ఎలా? బై లిజనింగ్ అంటే వింటూ, టు స్టోరీస్ కథలను వింటూ. గుర్తుపెట్టుకోవాలి, చాలా సందర్భాల్లో లిజన్ తర్వాత ఎప్పుడు కూడా టు ఉంటుంది. Listen to or listening to, listening to stories అంటే కథలను వినడం ద్వారా లేదా కథలను వింటూ పిల్లలకు మంచి భాషా పరిజ్ఞానం వస్తుంది. ఇది ఒక వాక్యం. అలాగే అందులోని పాత్రలు మాట్లాడుకునే మాటల్లోని పదాలను వారికి వినిపించడం, వాటిని అర్థమయ్యేలా చెప్పడం ద్వారా వారికి ఆ పదాలపై పట్టు చిక్కుతుంది. By having them hear the words spoken by the characters. చూడాలి, బై హ్యావింగ్ దెమ్ here చాలా ఇంపార్టెంట్. ఇలాంటి స్ట్రక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. By by having them hear అనొచ్చు లేదా బై మేకింగ్ దెమ్ here అనొచ్చు. అంటే వారికి వినిపించడం ద్వారా బై హ్యావింగ్ దెమ్ here అనొచ్చు లేదా బై మేకింగ్ దెమ్ here అనొచ్చు. అంటే వారికి వినిపించడం ద్వారా. చూడాలి, ఇక్కడ ఉంది వారికి వినిపించడం, the words పదాలను, స్పోకెన్ బై the characters అంటే పాత్రలు మాట్లాడుకునే మాటల్లోని పదాలను వారికి వినిపించడం ద్వారా. స్పోకెన్ ఈ వర్డ్స్కి మరియు స్పోకెన్కి మధ్య విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా యాడ్ చేసుకోవచ్చు మనకు అవసరం అనిపిస్తే. Which were spoken by అని కూడా రాసుకోవచ్చు. By having them hear the words which were spoken by the characters అంటే అందులోని పాత్రలు మాట్లాడుకునే మాటల్లోని పదాలను వారికి వినిపించడం, అలాగే వాటిని అర్థమయ్యేలా చెప్పడం ద్వారా వారికి ఆ పదాలపై పట్టు చిక్కుతుంది. Explaining the words in a way they understand strengthens their grasp of the language. చూడాలి, explaining the words in a way అంటే వారికి అర్థమయ్యేలా చెప్పడం ద్వారా, ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. Explaining the words in a way they understand అంటే వాటిని అర్థమయ్యేలా ఎలా చెప్పడం ద్వారా వారికి ఆ పదాలపై పట్టు చిక్కుతుంది. స్ట్రెంథెన్స్ అంటే బలపడుతుంది, their grasp of the language అంటే ఆ భాషపై పట్టు చిక్కుతుంది. చూడాలి చాలా జాగ్రత్తగా. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. తాము కూడా అలాంటి కథలను చదవాలనే ఆసక్తి పెరుగుతుంది. They also become interested in reading such stories. They also become interested in reading such stories అంటే వారికి కూడా అలాంటి కథలను చదవాలనే ఆసక్తి పెరుగుతుంది. They also become interested అంటే వారికి కూడా ఆసక్తి పెరుగుతుంది, ఇన్ రీడింగ్ అంటే చదవాలని, సచ్ స్టోరీస్ అలాంటి కథలను చదవాలనే ఆసక్తి కూడా పెరుగుతుంది. అలాగే చదివే అలవాటు పెరిగితే వారి భవిష్యత్తు బంగారమైనట్టే. Once they develop a reading habit their future becomes bright. చూడాలి, వన్స్ అంటే ఒకసారి, they develop a reading habit అంటే ఒకసారి చదివే అలవాటు ఏర్పాటు చేసుకుంటే, పెంపొందించుకుంటే, డెవలప్ అంటే పెంపొందించుకోవడం, their future వారి యొక్క భవిష్యత్తు, బికమ్స్ బ్రైట్ అంటే భవిష్యత్తు బంగారమైనట్టే, అంటే భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది అనే ఉద్దేశంలో చెప్పుకోవాలి. గోల్డ్ అనే కంటే బికమ్స్ బ్రైట్ అంటే వారి యొక్క భవిష్యత్తు బంగారమైనట్టే, వారి యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉన్నట్టే అని అర్థం చేసుకోవాలి. ఇలా మీరు చిన్న ఆర్టికల్స్ తీసుకోండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.